హాయ్ అండి, welcome to avtrends. నేను మీ పద్మిని. ఇవాళ నేను ఒక ముఖ్యమైన విషయం షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే, ఇది university distance education university exams జరుగుతూ ఉన్నాయి కదా, దీనికి సంబంధించి ఒక విషయం షేర్ చేసుకుందాం అనిపించింది. అదేంటి అని అంటే, వీళ్ళు క్లాసెస్ ఏమో every week weekly once conduct చేస్తారు. అఫ్కోర్స్ కాన్ఫరెన్స్లు అవన్నీ చేస్తారు, that is fine. But exams ఇలా ఇప్పుడు చూడండి మీరు, ఎగ్జామ్స్ ఇలా వరుసగా కండక్ట్ చేసి మాకు కంప్లీట్గా ఒక్క రోజు కూడా ప్రిపరేషన్కి సరిపో దొరకట్లేదు. We we are not able to attend the classes, that too on weekends, because we can go for it అనమాట. మేము పిల్లలు ఉన్నారు, వేరే ఇతరత్ర కొన్ని కారణాల వల్ల మేము క్లాసెస్ కూడా వీక్లీ వన్స్ అయినా అటెండ్ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాము. అట్లాంటిది మీరు ఎగ్జామ్స్ వచ్చేసి ఎవ్రీ ఫస్ట్ సెమ్ అయిపోయి టూ మంత్స్ అయింది, నెక్స్ట్ మళ్ళీ సెకండ్ సెమ్, మళ్ళీ సరే ఎగ్జామ్స్ ఉన్నాయని ముందుగానే ప్రిపరేషన్ ప్రిపేర్ అయ్యామే అనుకోండి, గుర్తుంటాయా? ఏమీ గుర్తుండదు, మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాలి. అయితే ఇప్పుడు ఒక్క రోజైనా మాకు ఎగ్జామ్కి ఎగ్జామ్కి మధ్య ఒక్కరోజు గ్యాప్ ఇస్తే కొంతలో కొంతమైనా ఇంప్రూవ్మెంట్ ఉండే అవకాశం ఉంటుంది, మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది అని నేను ఈ విషయాన్ని సంబంధిత అధికారులకి విషయాలను షేర్ చేయాలని అనుకుంటున్నాను. అసలు మేము ఒకవేళ ఇప్పుడు two to three two to five exams అన్నప్పుడు టూ టు ఫైవ్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అక్క ఎగ్జామినేషన్ సెంటర్ నుంచి మళ్ళీ ఇంటికి వచ్చేసరికి ఎన్ని one one and half an hour to two hours పడుతుంది. చీకటి పడిపోద్ది. సరే ప్రిపేర్ అయ్యాము, ఇంట్లో మళ్ళీ పనులు అవి ఇవి, పిల్లలు అది ఇది అంతా అది అన్నీ అయ్యేసరికి డిన్నర్ ప్రిపేర్ చేసి ఇంకా ఇతరత్ర ఏమేమి ఇబ్బందులు ఉన్నా అవన్నీ చూసుకొని చేసేసరికి ఇంక మాకు టైం సరిపోదు, ఎనర్జీ కూడా ఉండదు. సరే చచ్చి చెడి ప్రిపేర్ అవుదాము ఏదో ఒకటి అనేది చూస్తే అది అసలు టైం సరిపోదు. అట్లీస్ట్ ఒక్క డే ఇచ్చి మీరు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తే it's possible కదా. మేము ఏం రాస్తున్నాం, ఎలా రాస్తున్నాం అనేది మా మమ్మల్ని మేము అనలైజ్ చేసే అవకాశమైనా మాకు ఉంటుంది. ఇలా వరుస పెట్టి ఎగ్జామ్స్ ఉండడం వల్ల అసలు నెక్స్ట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వలేకపోతున్నాం. తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ ఇంత డిస్టెన్స్, ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళాలి, బస్సులు దొరకాలి, ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కరెక్ట్గా ఉండాలి, అందరికీ అన్నీ ఉండవు కదా. అవన్నీ చూసుకొని బస్సులు ట్రాఫిక్ ఇవన్నీ చూసేసుకొని సరే ఎట్లాగో అట్లాగా సెంటర్కి చేరాము. ఈ ఇవన్నీ ఎన్ని ఉంటాయంటే మైండ్లో చెప్పడానికి లేదు.
దానివల్ల మేము we are not able to concentrate అనేది ఒక పాయింట్ ఉంది. దయచేసి అందరూ ఈ విషయాన్ని గమనించి ఒకవేళ మీకు ఈ విషయం కరెక్ట్ అనిపిస్తే షేర్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలాంటి ఇబ్బందులు మీకు కూడా ఉంటే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇది కరెక్టే అని మీకు అనిపిస్తే నాకు విషయాన్ని చెప్పండి. ఇదే ఇదే ఈ పద్ధతే కరెక్ట్ అనిపించినా నాకు కామెంట్ చేయండి, విషయాన్ని చెప్పండి, షేర్ చేసుకోండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ప్లీజ్ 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 దయచేసి ఈ విషయం గురించి కొంచెం ఆలోచించాలని నేను తప్పకుండా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలా ఇబ్బందికర విషయం. ఎంత మనం లేదు ప్రిపేర్ అవ్వాలి, ఖచ్చితంగా అవ్వాలి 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 అని అనుకున్నా పాసిబిలిటీస్ లేవు, అస్సలు అవ్వట్లేదు. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఎంత ఇంత టైంలో ఒక వన్ ఆర్ టూ అవర్స్లో ఎలా ప్రిపేర్ అవుతాం? కొంచెం ఒక రోజు గ్యాప్ ఇచ్చి very next day alternate days exams ఉంటే బాగుంటుందేమో అనేది ఒక థాట్ మీ ముందు పెట్టాలనుకున్నాను. సో ప్లీజ్ మీకు ఎవరికైనా ఇది కరెక్టే అనిపిస్తే నాకు మీ కామెంట్ని షేర్ చేయండి. Please like, share and subscribe to my channel avtrends. మరో వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు bye. Wish me all the best.